డైరెక్టర్ డైరెక్టర్ ఒక ఇమోషన్ ఇప్పుడు జాతరలో చిరంజీవి గారు చేయాల్సి ఉంది కదా జాతర సినిమాలో చిరంజీవి హీరో అవును చిరంజీవి హీరో చిరంజీవి హీరో తమ్ముడు శ్రీధర్ శ్రీధర్ నాగభూషణ్ గారు మెయిన్ వేల మాడా గారు ఆ రోజుల్లో వెలుగుతున్న కమెడియన్ ఆయన మాడ మాడా గారు ఆ సినిమాలో కమెడియన్ పిఎల్ నారాయణ వీరభద్ర వీరభద్ర ఫస్ట్ సినిమా అది వీరభద్ర గారి తర్వాత ఇలాగా అందరూ అందరూ అనుకుని చేసిన సినిమా అది మొత్తం అందరూ కోర్స్ కథ నాది డైరెక్షన్ అది అన్ని నాది అది అయితే ఆ సినిమా ఏమైందంటే కొంతమందికి పెద్ద మనుషులకి కొంచెం ఇబ్బంది ఎట్టి పెట్టారు ఎలా ఫస్ట్ సినిమా చేస్తారు నా నా కెరీర్లో నా ఫస్ట్ సినిమా అది అలాగే చిరంజీవి కెరీర్లో యాజ్ అ హీరో ఫస్ట్ సినిమా అది అంటే లేట్ మా సినిమా లేట్గా వచ్చింది దాంతో ఆటోమేటిక్గా ఇంకో సినిమా ఫస్ట్ సినిమా అయింది చిరంజీవికి చిరంజీవి సినిమా చేసిన తర్వాత చిరంజీవి చేశాడు చాలా గొప్ప అందంగా చేశాడు చాలా కష్టపడ్డాడు అసలు మీకు చెప్తాను ఎంత కష్టపడ్డా అంటే తను నేను ఆ రోజుల్లో అన్నాను చిరంజీవి నువ్వు దేశాన్ని వెళ్తావు దేశం దేశాన్ని వెళ్ళొచ్చు చూడండి అని చెప్పారు ఎవరు అన్నాను అన్నా నువ్వు వద్దన్నా వద్దన్నా నాకు ఒక ఐదు సీన్లు వేషం చేయను చాలా మళ్ళీ ఇంకో సినిమాలు అన్నా అవన్నీ కాదు యూ విల్ బీ హీరో డౌటే లేదు అనుమానం లేదు అటువంటి దట్ సెన్సేషన్ క్రియేట్ చేస్తాను నువ్వు నీకు అంత కాన్సన్ట్రేషన్ ఉంది చెప్పిన విషయాన్ని వెంటనే పట్టుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయటం అనేది చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఉంది ఇవాళ వండర్ఫుల్ జాబ్ సినిమాలో అని చెప్పి చెప్పాను చాలా సంతోషపడ్డాడు తర్వాత తను సక్సెస్ అయిన తర్వాత తను చెప్పాడు కంగ్రాటలేషన్ చెప్పాడు నేనే చెప్పాను నేనే ఆనందపడ్డాను బట్ జరిగింది ఏంటంటే అండి చిత్ర పరిశ్రమ కొంచెం ఇబ్బంది పెట్టింది ఆ సినిమా ఎందుకు అండి అది హీరో లేదు హీరోయిన్ లేదు విలన్ లేదు ఇలాగా రకరకాల క్యారెక్టర్స్ ఉన్నాయి తప్పితే మన రొటీన్ ఫార్ముల ప్రకారం ఏమీ లేవు దాంతో కొంతమందికి ఇబ్బంది ఇబ్బంది కలిగింది మరి ఏదైనా మనం సక్సెస్ అయితే ఏంటి అంటే సక్సెస్ అవ్వకూడదా ఆ సినిమా అటు అలాంటి సినిమాలు డిస్కస్ అవ్వకూడదా అని ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ పడ్డాయి డిస్కషన్స్ మా గురువుగారు కూడా దాన్ని వ్యతిరేకించారు వ్యతిరేకించారు ఏంటి రా ఏంటి సినిమా ఇది మేమంతా కూడా మేము నిన్ను ఫాలో అవ్వాలా అని ఇలాగంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన నేను అయినా నేను నేను ఈ సినిమా ఇస్తే బాగుంటుంది అనుకున్నాను ఆడినా ఆడకపోయినా ప్రేక్షకులు చూసినా చూడకపోయినా ఇదే నా సినిమా అంతే దర్శ ఇక దాంతో ఇంకా దాని గురించి డిస్కషన్ లేకుండా చేశాడు తర్వాత మళ్ళీ అందరూ కదిలింది ఇప్పుడేంటంటే చైతన్య రథం సినిమా కూడా కాదు మీరు మధ్యలో ఒక పాయింట్ మిస్ చేయారు చైతన్య గురించి కానీ అరవింద్ గారు మీకు ఎందుకు సినిమా చూపించారు రంగస్థలం అరవింద్ గారు నాకు ఏం చూపించలేదు మరి ఎవరు చూడమన్నారు ఎందుకు చూసారా రంగస్థలం చూసారా అని అడిగాడు నన్ను మనం ఒక పెళ్ళలో కలిసినప్పుడు చూడలేదని అన్న నేను తిక్క కొంచెం నాకు తెక్కు ఉంది చూడాల్సింది గొప్ప సినిమా అన్నాను అది ఇలాంటి తిక్క మాటలు అంటా ఉంటాను నేను ఒకసారి చూడండి అన్నాడు ఆయన తక్కువ ఏం కాదు అరవింద్ గారు నేను కలిసినప్పుడు తప్పనిసరిగా ఏదో ఒక పంచి ఒకటి వస్తుంది ఒకసారి ఏమైందంటే సుబ్బారా కోపం వచ్చిన సినిమా ప్రివ్యూకి పిలిచా అప్పటికే పెళ్లి మాటలు జరుగుతూ ఉన్నాయి చిరంజీవికి నారంగి గారి అరవింద్ వాళ్ళ శిష్యకి సినిమా పూర్తయింది అయిన తర్వాత అందరూ అప్రిషియేట్ చేశారు చాలా బాగుంది సినిమా అది అని చెప్పేసి అన్నారు నేను గౌగబాయ్ పెడుతూ అరవింద్ గారిని పాల్గొని సార్ ఎలా ఉంది సార్ సినిమా అని సినిమా చాలా బాగుంది బాగుంది గమ్మత్తుగా ఉంది అదే కొత్తగా ఉంది ఫ్రెష్గా ఏదో లైఫ్ విజయవాడలో కూర్చుని ఎక్కడ చూస్తున్నట్టు ఉంది బాగుంది సినిమా అని చెప్పేసి అన్నాడు ఆయన మరి మీరు ఎందుకు ఎప్రిషియేట్ చేయలేదు అన్నాడు మీతో ఎప్రిషియేట్ చేస్తే మీరు ఏమంటారో అని అది ఉన్నాను అన్నాడు మరి ఎందుకు పలకరించలేదు అన్నాడు అంటే నన్ను మీరు గుర్తుపట్టలేదు అనుకున్నాను ఏ ఎందుకు గుర్తుపట్టలేదు ఎందుకు గుర్తుపట్టలే ఏం లేదండి కొంచెం హెయిర్ కట్ చేయించాను దాంతో మీకు ఒక గుర్తు దొరికిందో లేదో అనుకున్నాను కొంచెం ఎలా అదేంటిది అదేం లేదు అన్నాడు అంటే హెడ్ స్ట్రాంగ్ అనుకుంటారేమో అని నేను కొంచెం హెయిర్ కట్ చేయించాను అబ్బా మీరు ప్రతిదానికి మనకి మన ఇద్దరు కలిసి ప్రసాద్ ఏదో పంచి పడాల్సిందే అని ఆ పడాల్సిందే సదాగా ఉండేది గురించి ఎందుకు ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళి అంటున్నారు అంటే రంగస్థలం వాళ్ళ రంగస్థలం అనుకున్న గ్యారంటీకి తీసుకుంటారని నేను సినిమా చూసిన తర్వాత అనుకున్నాను అంటే మొత్తం సినిమా ఏం కాదు కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి కొన్ని సీన్స్ ఉన్నాయి వాళ్ళు కష్టపడ్డారు ఇప్పుడు జాతర సినిమాకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చిరంజీవి కోఆపరేషన్ ఈజ్ ద బెస్ట్ హైయెస్ట్ కోఆపరేషన్ చిరంజీవి లాంటి హీరో కనుక సినిమాకి దొరుకుండా పోతే ఆ సినిమా అలా వచ్చి ఉండేది కాదు కారణం ఏంటంటే మేము క్లైమాక్స్ తెస్తున్నాం క్లైమాక్స్ అది మట్టి అనమాట సక్రహ్ పిల్లల్లో బురద మట్టి ఆ మట్టి మధ్యలో నాగభూషణ్ గారు చిరంజీవి గారు తర్వాత ఎవరు శ్రీధర్ అందరూ అంత పెద్ద గ్రూప్ గ్రూప్ ఫైట్ అన్నారు ఈ గ్రూప్ ఫైట్లో జరుగుతూ ఉన్నటువంటి స్టార్ట్ చేసాము ఒక పదకొండు పన్నెండు ఆ ప్రాంతానికి చిరంజీవి సత్యమో అని అడుస్తున్నాడు గట్టిగా మధ్యలో చీర మధ్యలో ఉన్నాడు నేనేమో కెమెరా పెట్టుకుని ఎక్కడి నుంచి ఎలా అవుతుందో అని చెప్పేసి నేను నా నా నేను ఏం చేరు అని అంటే ఒకసారి నా తొందర అని చెప్పేసి అన్నాడు పరిగెట్టుకుంటే ఏదో జరిగిందని అర్థం సో చూస్తే ఏంటంటే అక్కడ ప్యాంటు ఇదంతా బ్లడ్ అయిపోయింది మొత్తం ఇంకా వచ్చేస్తుంది కూడా ఊజైపోయి వచ్చేస్తుంది బ్లడ్ ఏంటది ఏమో నాకు అర్థం కావట్లేదు అప్పుడు ఆ పక్కలో చేలో పనిచేసి అతను వచ్చి జలగా కుట్టిందండి అని ఎందుకంటే తప్పకుండా అని చెప్పేసి అని ఆ పక్కన ఉన్న ఇది ఇలా లాంటిది ఒకటి ఉంది అటు పెట్టి ఇలా అన్నాడు ఆయన్ని ఆమెగానే అది ఊరిపోయింది అసలు ఆ సీన్ చూసిన తర్వాత ఆ సీన్లో తను ఇన్వాల్వ్ అయి ఉన్న తర్వాత ఏ యాక్టర్ కూడా పనిచేయడు ఎందుకంటే అంత బ్లడ్ అలా చేస్తుంది నేను లొకేషన్ మార్చేద్దాం సూడు మనం వేరే లొకేషన్లోకి వెళ్దాం ఎందుకు అర్థమైపోయింది కదా మనకి పీకే అవతల పడతాం అంతే నీకెందుకు ధైర్యం ఉంటుంది బాగుంది లొకేషన్ చాలా బాగుంది అసలు అని చెప్తాను నిజంగా ఎప్రిషియేషన్ కూడా వచ్చింది అది ఆ పర్టికులర్ సీన్ కోసం మేము ప్రివ్యూలు వేసినప్పుడు సెన్సార్ కోసం ప్రివ్యూలు వేసినప్పుడు బాగా అప్రిషియేట్ చేశారు అంత అంత కష్టపడి చేశారు సినిమా అని చెప్పేసాను